జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఉదయం నిద్ర లేవగానే ఎవరిని చూస్తే మంచిది? ఉదయం నిద్ర లేవగానే గోవుని, సుమంగళిని, అగ్నిహోత్రాన్ని, వేదవేత్తని చూస్తే ఆ రోజు మంచి ఫలితాలు కలుగుతాయి. నదిని, సరస్సుని, సముద్రాన్ని లేవగానే చూస్తే దోషాలు పోతాయి. పెరుగు, ఆవాలు, అద్దము అలాంటివి అస్సలు చూడకూడదు. ముఖాన్ని నేతిలో ఉదయాన్నే లేవగానే చూసుకుంటే చిరకాలము ఆరోగ్యముగా ఉంటారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.